మనోహరి రణవీర్ల విడాకుల కేసుకి సంబంధించిన కేసు హియరింగ్కి వస్తుంది. దాంతో మనోహరి రణవీర్ ఇద్దరూ కూడా కోర్టుకి వస్తారు. ఇక చిత్ర దొంగచాటుగా మనోహరిని ఫాలో అవుతూ కోర్టు వరకు వస్తుంది. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? మనోహరి అతనితో మాట్లాడుతుంది ఏంటి? అతనికి మనోహరికి ఏంటి సంబంధం అని చెప్పి చిత్ర ఆలోచిస్తూ ఉంటుంది. ఇకప్పుడు మనోహరి రణవీర్తో, రణవీర్ నేను చెప్పిందంతా గుర్తుంది కదా, ఈరోజు మన ఇద్దరికి విడాకులు వచ్చేస్తే నువ్వు నాకు ఇస్తానన్న వాటా రాసివ్వాలి. విడాకులు అయిపోయిన తర్వాత మళ్ళీ ప్లేట్ మార్చకూడదు, నన్ను మోసం చేయకూడదు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. చచా, అదేం లేదు మనోహరి, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను నిన్ను మోసం చేయను. ఎందుకంటే నా ఆస్తిని నేను దక్కించుకోవడానికి నువ్వు నాకు చాలా హెల్ప్ చేస్తావు కదా. అంజుని కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికి నువ్వు నాకు హెల్ప్ చేస్తే అప్పుడు కోట్ల ఆస్తి నా సొంతం అయిపోతుంది. ఆ కోట్ల ఆస్తుల నుండి నీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇవ్వడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. నీ మీద ఒట్టు మనోహరి, నేను నీకు డబ్బిస్తాను అని చెప్పి రణవీర్ మాట ఇవ్వడంతో మనోహరి ఎంతగానో పొంగిపోతూ ఉంటుంది. అంటే వీళ్ళిద్దరూ భార్యాభర్తలు అన్నమాట. ఈ విడాకులు అయిపోతే అతను లక్షల ఆస్తి మనోహరి చేతిలో పెడతానని అంటున్నాడు. అదే గనక జరిగితే నాకు కూడా బెనిఫిటే అవుతుంది. ఈ మనోహరి దగ్గర నుండి మెల్లిగా ఆ డబ్బంతా కూడా కొట్టేయచ్చు అని చెప్పి చిత్ర అనుకుంటూ ఉంటుంది. ఇక అలా మనోహరి రణవీర్ ఇద్దరూ కూడా బయట వెయిట్ చేస్తూ ఉండగా ఇంతలో లాయర్ అక్కడికి వస్తాడు. ఏమయ్యా లాయర్, ఇంకా ఎంతసేపు వెయిట్ చేయాలని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. అయిపోవచ్చింది మేడం అని చెప్పి నేను ఒకసారి లోపలికి వెళ్ళి చూసి వస్తానంటూ ఆ లాయర్ మనోహరి దగ్గరికి వచ్చి, మేడం నెక్స్ట్ మన కేసే అని చెప్పి ఆ లాయర్ అంటూ ఉంటాడు. మరో పక్క అమర్ రాథోడ్తో, రాథోడ్ మనోహరి ఆశ్రమానికి వెళ్తున్నానని చెప్పింది, కానీ తను చెప్పే విషయం తన కళ్ళల్లో భయం ఈ రెండు కూడా ఏమాత్రం మ్యాచ్ అవ్వడం లేదు. మళ్ళీ మనోహరి నాకు తెలియకుండా ఏదో చేస్తుందని నాకు అనిపిస్తుంది. అందుకే మనం సీక్రెట్గా మనోహరిని ఫాలో అవుదాం, ఎక్కడికి వెళ్తుందో తెలుసుకుందామని చెప్పి అమర్ చెప్పడంతో ఇక రాథోడ్ అమర్ ఇద్దరూ కూడా కారులో మనోహరిని ఫాలో అవుతూ కోర్టు వరకు వస్తారు. మనోహరి కార్ అక్కడ కోర్టులో చూసిన అమర్ షాక్ అవుతూ ఉంటాడు. ఇదేంటి, మనోహరి కార్ కోర్టులో ఉంది, అసలు కోర్టుకు రావాల్సిన అవసరం తనకేంటని చెప్పి రాథోడ్ ఈరోజు మనోహరి ఏం దాస్తుందో అవన్నీ కూడా ఎలాగైనా సరే తెలుసుకోవాలి, పద రాథోడ్ వెళ్ళి తెలుసుకుందామని చెప్పి కోర్టు లోపలికి వచ్చిన తర్వాత అమర్ మనోహరి కోసం మొత్తం కూడా వెతుకుతూ ఉంటాడు. ఇక అప్పుడు మనోహరి ఒక చోట నిలబడి రణవీర్ వైపు అక్కడున్న వాళ్ళ వైపు చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలో అక్కడికి అమర్ వస్తాడు. అమర్ని చూడగానే మనోహరి భయంతో వణికిపోతూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న చెట్ల మధ్యలో దాక్కుంటుంది. అమర్ చుట్టుపక్కల అంతా కూడా మనోహరి కోసం వెతుకుతాడు. ఇంతలో రణవీర్ ఒక దగ్గర నిలబడి ఉంటాడు. ఇక సడన్గా అమర్ రణవీర్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి రణవీర్, నువ్వు ఇక్కడున్నావేంటి అని చెప్పి అంటూ ఉంటే, సార్ ఈరోజు నా విడాకుల కేసు హియరింగ్ ఉంది సార్, అందుకే వచ్చాను అని చెప్పి అంటూ ఉంటాడు. మరి నీ వైఫ్ ఎక్కడా అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. దాంతో రణవీర్ ఇప్పుడే వాష్రూమ్కి వెళ్ళొస్తానని లోపలికి వెళ్ళింది సార్ అని చెప్పి కవర్ చేస్తూ ఉంటాడు. తర్వాత మీరేంటి అమరేంద్ర సార్ ఇలా వచ్చారు అని చెప్పి రణవీర్ అడుగుతూ ఉంటే, నేను డ్యూటీ మీద వచ్చాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. డౌట్ లేదు, ఖచ్చితంగా అమర్కి నా మీద అనుమానం వచ్చింది, అందుకే నన్ను ఫాలో అవుతూ కోర్టు వరకు వచ్చాడు. ఇంకా నయం రణవీర్తో నేను మాట్లాడడం అమర్ చూడలేదు అని చెప్పి మనోహరి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. తర్వాత అమర్ ఆ చుట్టుపక్కల మనోహరి కోసం ఎంత వెతికినా కనిపించకపోవడంతో ఇక అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అలా అమర్ అక్కడి నుండి వెళ్ళిపోతున్నప్పుడు రాథోడ్ అమర్తో, సార్ మీకు మనోహరి మేడం కార్ ఇక్కడ ఉండడం, రణవీర్ ఇక్కడ కనిపించడం ఇదంతా చూస్తూ ఉంటే ఏమాత్రం డౌట్ రావడం లేదా సార్ అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. వస్తున్నాయి రాథోడ్, అదేంటంటే రణవీర్ భార్య పేరు కూడా మనోహరి అని చెప్పాడు. ఆ మనోహరి మన ఇంట్లో ఉంటున్న మనోహరి ఒక్కటేనేమోనని నాకు అనుమానంగా ఉంది. రణవీర్ని చూసిన ప్రతిసారి మనోహరి కళ్ళల్లో టెన్షన్ ఇదంతా చూస్తూ ఉంటే రణవీర్ మనోహరి ఇద్దరు భార్యాభర్తలని నాకు అనిపిస్తుంది. కానీ మనోహరి తనకు పెళ్లి కాలేదని చెప్పింది కదా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో రాథోడ్, సార్ మీకు ఒక విషయం చెప్పనా సార్, నాకెందుకో మనోహరి మేడం చెప్పేదంతా అబద్ధమని అనిపిస్తుంది. తనకు ఇదివరకే పెళ్ళైందని, రణవీరే తన భర్త అని నా మనసుకి అనిపిస్తుంది సార్. కానీ నిజాన్ని నిరూపించడానికి నా దగ్గర సరైన సాక్ష్యాలు లేవు, అందుకే ఇప్పటి వరకు ఈ విషయాన్ని మీతో చెప్పలేదు అని రాథోడ్ అంటూ ఉంటాడు. సరే రాథోడ్, నువ్వు చెప్తున్నావు కాబట్టి ఈ రోజు నుండి ఆ మనోహరిని ఒక కంట కనిపెడతాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. తర్వాత అమర్ అక్కడి నుండి బయటకు వెళ్ళిపోతాడు. ఇక అమర్ వెళ్ళిపోగానే మనోహరి చెట్ల పొదల్లో నుండి బయటకు వస్తుంది. అమ్మయ్య, మొత్తానికి అమర్ వెళ్ళిపోయాడు కదా, అమర్ ఎక్కడ నన్ను చూస్తాడోనని ఏం సమాధానం చెప్పాలోనని భయపడి చచ్చాను.
ఇప్పుడు కాస్త ప్రశాంతంగా ఉండొచ్చు అని చెప్పి మనోహరి అనుకుంటూ ఉండగా అదే కోర్టుకి బాగి వస్తుంది. బాగి అక్కడున్న లాయర్తో మాట్లాడి, మేడం మేము మా ఎఫ్ఎంలో ఒక ప్రోగ్రాం చేయాలనుకుంటున్నాము. డివోర్స్ అనే టాపిక్ గురించి మేము ఎఫ్ఎంలో ప్రోగ్రాం చేయాలనుకుంటున్నాం మేడం. పెళ్ళైన తర్వాత అసలు భార్యాభర్తలు ఎందుకు విడాకులు తీసుకోవాలనుకుంటారో ఇవన్నీ కూడా తెలుసుకుంటే ప్రజలకు ఉపయోగపడతాయి కదా మేడం అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అవునమ్మా, మీరు అన్నది కరెక్టే. ఈరోజు నాలుగు విడాకుల కేసులు వచ్చాయి. వాళ్ళంతా కూడా బయట వెయిట్ చేస్తున్నారు. మీరు ఒకసారి వెళ్ళి వాళ్ళతో మాట్లాడండి, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ లభిస్తుందేమో చూద్దామని చెప్పి లాయర్ చెప్పడంతో ఇక బాగి బయటకు వచ్చి అక్కడున్న విడాకులు తీసుకునే కపుల్స్ని ఒక్కొక్కరిని అడుగుతూ ఉంటుంది. మీరు ఎందుకు విడాకులు తీసుకోవాలనుకుంటున్నారు? మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా అని చెప్పి బాగి వాళ్ళని క్వశ్చన్స్ వేస్తూ ఉంటుంది. మాది లవ్ మ్యారేజే అండి. పెళ్ళికి ముందు ఇతను నాతో చాలా ప్రేమగా ఉండేవాడు, కానీ పెళ్ళి తర్వాత ఆ ప్రేమ పూర్తిగా తగ్గిపోయింది అని చెప్పి ఒక ఆవిడ అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆమె భర్త, మేడం నేను కావాలనేమి తనని దూరం పెట్టడం లేదు. పెళ్ళి కాకముందంటే అంతగా బాధ్యతలు లేవు, కానీ పెళ్ళైన తర్వాత పెళ్ళం పిల్లల్ని పోషించాల్సిన బాధ్యత నా మీద ఉంది కదా మేడం. అందుకే ఆ బిజీలో పడి తనని కాస్త పట్టించుకోవడం పక్కన పెట్టాను. ఆ మాత్రం దానికి విడాకులు కావాలంటూ తను కోర్టుకెక్కింది అని చెప్పి ఇక అలా వాళ్ళు చిన్న చిన్న సమస్యలకే విడాకులు తీసుకుంటున్నారని అర్థం చేసుకున్న బాగి బాధపడుతూ వాళ్ళని కలపడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక చివరి జంటగా రణవీర్ మనోహరి ఇద్దరు కూడా ఒక చోట కూర్చొని ఉంటారు. ఇక అక్కడున్న లాయర్, బాగీ గారు అదిగోండి చివరి జంట అక్కడ కూర్చొని ఉన్నారు అని చెప్పి రణవీర్ వాళ్ళని చూపించడంతో బాగి వాళ్ళ దగ్గరికి వస్తుంది. ఎక్స్క్యూజ్ మీ అని చెప్పి బాగి వాళ్ళని పిలవడంతో రణవీర్ మనోహరి ఇద్దరు ఒకేసారి వెనక్కి తిరిగి చూస్తారు. ఇక మనోహరి దగ్గరున్న పెళ్లి ఫోటోలు కింద పడిపోతాయి. కోర్టులో సాక్ష్యాలుగా సమర్పించడం కోసం అని చెప్పి రణవీర్ మనోహరి ఇద్దరు కూడా తమ పెళ్లి ఫోటోలని తీసుకుని వస్తారు. ఇక అలా ఆ పెళ్లి ఫోటోలు కింద పడిపోవడంతో రణవీర్ మనోహరి ఇద్దరు భార్యాభర్తలని తెలుసుకున్న బాగి ఒక్కసారిగా షాక్ అవుతుంది. నువ్వు ఇన్ని రోజులు పెళ్లి కాలేదని నాటకమాడి ఇంట్లో తిష్ట వేశావు, ఆయన్ని ఎంతో మోసం చేశావు, ఇప్పుడే నీ నిజ స్వరూపాన్ని బయట పెడతాను అని చెప్పి బాగి అమర్కి ఫోన్ చేసి, ఏమండి ఎక్కడున్నారు మీరు, అర్జెంటుగా కోర్టుకు రండి, మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలంటూ ఇక అలా బాగి ఫోన్ చేయడంతో అమర్ రెండు నిమిషాల్లో కోర్టు దగ్గర ఉంటాడు. ఇక అలా రణవీర్ని మనోహరిని బాగి అమర్కి రెడ్ హ్యాండెడ్గా పట్టిస్తుంది.
చూడండి, వీళ్ళిద్దరూ భార్యాభర్తలు. ఇన్ని రోజులు మన ముందు వీళ్ళిద్దరూ కలిసి నాటకం ఆడారని చెప్పి బాగి చెప్పడంతో ఇక అమర్ ఒక్కసారిగా మనోహరి చంప పగలగొడతాడు. ఎందుకు ఇన్ని రోజులుగా నన్ను మోసం చేశావు? పెళ్ళైనా కూడా కాలేదంటూ ఎందుకు నా ఇంట్లో తిష్ట వేశావు? మర్యాదగా నిజం చెప్పు అని అమర్ అంటూ ఉంటాడు. దాంతో బాగి, మీకు ఇంకా అర్థం కాలేదా అండి? మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలన్న దురుద్దేశంతోనే ఇదంతా చేసింది. ఆరు అక్కని మీ నుండి దూరం చేసింది కూడా ఈ మనోహరినే అని చెప్పి బాగి ఏడుస్తూ అమర్కి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో అమర్ ఒక్కసారిగా మనోహరి రెండు చెంపలు కూడా వాయిస్తూ పోలీసులను పిలిచి మనోహరిని అరెస్ట్ చేస్తాడు. మనోహరి నిజస్వరూపాన్ని బయటపెట్టిన బాగీని గట్టిగా హత్తుకుని, చాలా thanks బాగి, ఇన్ని రోజులు ఈ మనోహరి ఇంట్లోనే ఉంటూ నాటకాలు ఆడుతున్నా నేను తనని కనిపెట్టలేకపోయాను. కానీ నువ్వు మాత్రం ఎంతో తెలివిగా తనని పట్టించావు. ఇంట్లోనే ఉంటూ వెన్నుపోటు పొడిచిన మనోహరి లాంటి వాళ్ళని చూస్తే నాకు అసహ్యంగా ఉంది. నా ఆరు ఆ మనోహరిని ఎంతగానో నమ్మింది. కానీ తను మాత్రం నా ఆరుని అమాయకురాల్ని చేసి స్నేహం ముసుగులో తనని ఘోరంగా మోసం చేసింది. ఇటువంటి నీచురాలికి తగిన శిక్ష పడాలి అని చెప్పి అమర్ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. ఏమండి ఊరుకోండి, ఆరు యొక్క మంచితనం వల్లే ఇదంతా జరిగింది అని చెప్పి ఇప్పటికైనా ఆ మనోహరి నిజ స్వరూపం బయటపడింది. తన నుండి పిల్లల్ని కుటుంబాన్ని కాపాడుకోగలిగాము అని చెప్పి బాగి అమర్ని ఓదారుస్తూ ఉంటే అమర్ బాగిని గట్టిగా హక్ చేసుకుని బాధపడుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.